నమస్తే, welcome to our channel. Congress party విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. దానికి మొదటగా ఇన్ఛార్జిగా ఉన్న మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి meenakshi natarajan పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. చూడొచ్చు మనం, రైల్వే స్టేషన్ కు రావద్దు, నా బ్యాగులు మోయొద్దు అంటూ ఇక్కడ హెడ్లైన్స్ చూస్తున్నాం. పార్టీ కార్యక్రమాలపై క్యాలెండర్ సిద్ధం చేయాలని ఆదేశించారు. మనం ఇక్కడ ఈ పేపర్లో చూస్తున్నాం, తను కాచిగూడ రైల్వే స్టేషన్కు వచ్చారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ను తన తొలి సమావేశంలోనే పనిచేయని నాయకులను పరోక్షంగా ఘాటు హెచ్చరికలు జారీ చేశారు. ఇన్ఛార్జిగా నియమితులయ్యాక ఆమె తొలిసారిగా హైదరాబాద్కు విచ్చేశారు. శుక్రవారం ఉదయం కాచిగూడ రైల్వే స్టేషన్కు చేరుకోగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు హర్కార వేణుగోపాలరావు, రోహిన్ రెడ్డి తదితరులు స్వాగతం పలికారు. అనంతరం దిల్కుషా గెస్ట్ హౌస్ కు చేరుకోగా సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ తదితరులు మర్యాదపూర్వకంగా ఆమెను కలిశారు. అనంతరం వారితో కలిసి గాంధీ భవన్ కి చేరుకున్నారు మీనాక్షి చౌదరి. పీసీసీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నాయకులు ఫ్లెక్సీలు, ఫోటోలు పెడితే ఎన్నికల్లో గెలవమని, నిరంతరం ప్రజల్లో ఉంటేనే గెలుస్తామని ఆమె స్పష్టం చేశారు. ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం, పేదవారి ముఖంలో నవ్వులు చూసినప్పుడే పని చేసినట్టు అర్థమని ఆమె వెల్లడించారు. రాహుల్ గాంధీ రాజ్యాంగ పరిరక్షణ కోసం భారత్ జోడో యాత్ర నిర్వహించి పోరాటానికి ఒక మైదానాన్ని తయారు చేశారు. అందులో గెలవడానికి మనమే కష్టపడాలని ఆమె అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. అవన్నీ ప్రజలకు సక్రమంగా అందాలని, పదేళ్లుగా కష్టపడిన కార్యకర్తలకు న్యాయం జరగాలని, దేశంలో ఎక్కడా లేని విధంగా కులగణన పూర్తి చేయడం గొప్ప విషయమని ఆమె వెల్లడించారు. ప్రతి గ్రామానికి వెళ్లి జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టాలని, పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించేలా పీసీసీ ఒక పగడ్బందీ క్యాలెండర్ సిద్ధం చేయాలని ఆమె వెల్లడించారు. ఇకపై నా కోసం నాయకులు ఎవ్వరూ రైల్వే స్టేషన్కు రావద్దని, నా బ్యాగులు ఎవ్వరూ మోయొద్దని ఆమె అన్నారు. వాటిని మోసేంత బలం లేకపోతే నేనే మీ సహాయం అడుగుతా, మీ ఆత్మగౌరవాన్ని ఎక్కడా కూడా తక్కువ చేసుకోవద్దని ఆమె వాళ్ళకి వెల్లడించారు. మీరు మీ పని చేసుకోండి, పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయండి, కార్యకర్తలు ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడతానని మీనాక్షి గారు చెప్పారు. ఆ మీటింగ్ తర్వాత మీడియాతో మాట్లాడారు మీనాక్షి చౌదరి. రాష్ట్ర కాంగ్రెస్లో అంతర్గత రాజకీయాలు ఏమీ లేవన్నారు. తమ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువని, అందరి అభిప్రాయాలను సముచిత స్థానం ఉంటుందని చెప్పారు. చూస్తున్నాం ఇక్కడ హెడ్లైన్ మనం, గాంధీ భవన్లో ఎలాంటి ఫ్లెక్సీలు, కటౌట్లు కూడా పెట్టొద్దని ఆమె సూచించారు. రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమితులైన meenakshi natarajan నిడారంభరమైన నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు. విమానంలో కాకుండా రైల్లో సాధారణ ప్రయాణికురాలుగా రావడం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా పర్యటన ముగించారు. గాంధీ భవన్లోనూ భిన్నమైన వాతావరణం నెలకొల్పారు. రాష్ట్రంలో రాష్ట్ర ఇన్ఛార్జీలు ఎవరు వచ్చినా ఇక్కడ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేసేవాళ్ళు నేతలు, కార్యకర్తలు హంగామా చేసేవారు. కానీ తమకు అవి ఇష్టం ఉండవని మీనాక్షి చెప్పడంతో ఒకసారి సోనియా గాంధీ కటౌట్ తప్ప మిగతావన్నీ తొలగించేశారు. పార్టీ ఏర్పాటు చేసిన ఇనోవా కారులోనే గాంధీ భవన్కు వచ్చారు. ఆమె తిరిగి వెళ్ళేటప్పుడు వ్యక్తిగతంగా పని ఉందని ఒక ప్రైవేట్ కారులో వెళ్ళిపోయారు. రాత్రికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి తిరిగి ప్రయాణం అయ్యారు తను. సో ఈ ఈ విస్తృత స్థాయి సమావేశంలో చాలామంది మంత్రులు అయితే పాల్గొన్నారు. చూస్తున్నాం మనం ఇక్కడ మనం ఒక హెడ్లైన్ చూస్తున్నాం. దీనిపైన మంత్రులు కొంతమంది ఆ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ ఇక్కడ ఒక వాళ్ళు మాట్లాడారు. దాని గురించి ఒకసారి చూద్దాం మనం. జై బాపు జై భీమ్ సంవిధాన్ అనే ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇదే నినాదంతో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లాలని తను సూచించారు. పిసిసి సమావేశంలో కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది మంత్రులు వాళ్ళైతే పాల్గొన్నారు. చూస్తున్నాం మనం ఇక్కడ ఈ సమావేశానికి సంబంధించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తం చేశారు మంత్రులు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గత పద్నాలుగు నెలలుగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి ప్రజలకు వివరించాలని పీసీసీ నిర్ణయించింది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా ముందుకు సాగాలని సూచించారు. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదంతో విస్తృతంగా కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చింది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన శుక్రవారం గాంధీ భవన్లో పీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రిపీట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల నూతన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, మిగతా వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పీసీసీ కార్యవర్గ సభ్యులు, కాంగ్రెస్ అధ్యక్షురాలు, కార్పొరేషన్ చైర్మన్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, పీఎస్సీ సభ్యులు, ఈసీ సభ్యులు, మిగతా వారందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు దీని గురించి. కార్యకర్తల పోరాట ఫలితంగానే అధికారంలోకి వచ్చాం. ఏడాదిలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం. మీనాక్షి నటరాజన్లా నిడారంభరంగా ఉంటూ పార్టీ కోసం శ్రమించాలని అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భాజపా మోదీ పాలనలో అన్ని రకాలుగా అణచివేత జరుగుతుందని, కాంగ్రెస్ చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ప్రజల్లోకి వెళ్దామని సూచించారు. కార్యకర్తల పోరాట ఫలితంగానే అధికారంలోకి వచ్చాం. ఏడాదిలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం. మీనాక్షి నటరాజన్లా నిడారంభరంగా ఉంటూ పార్టీ కోసం శ్రమించాలని అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భాజపా మోదీ పాలనలో అన్ని రకాలుగా అణచివేత జరుగుతుందని, కాంగ్రెస్ చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. చూడొచ్చు మనం, ఏడాది పాలనలోనే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అవన్నీ జనంలోకి తీసుకెళ్లి ప్రచారం చేసుకోవాలని సూచించారు. అలా అదా అదేవిధంగా సీతక్క కూడా మాట్లాడారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా కార్యకర్తలు పనిచేయాలని, క్షేత్రస్థాయిలో పార్టీ జెండా పండుగ కార్యక్రమాలు చేయాలని అన్నారు. దీనిపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మాట్లాడారు. ఒకసారి వారి మాటలు చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేస్తే తప్పకుండా అవకాశాలు వస్తాయని అన్నారు.
భవిష్యత్తులో తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు అవకాశం దక్కుతుందని, meenakshi natarajan వచ్చిన తర్వాత పైరవీకారులకు స్థానం ఉండదని అన్నారు. శ్రీధర్ బాబు మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా ఎవ్వరూ చేయని ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ వేసి ప్రక్రియ పూర్తి చేశాం. దీనివల్ల కొన్ని వర్గాలు పార్టీకి దూరం అవుతున్నా న్యాయబద్ధంగా ఉన్నామని తెలిపారు. పొన్నం ప్రభాకర్ కూడా దీనిపై మాట్లాడారు, అది కూడా చూద్దాం. పార్టీలో పనిచేసే వారికి తగిన ప్రతిఫలం దక్కడానికి అనిల్ కుమార్ యాదవ్, బల్మూరి వెంకట్, మెట్టి సాయి కుమార్లే ఉదాహరణ అని పేర్కొన్నారు. వి హనుమంతరావుతో పాటు పలువురు నాయకులు, ఎంపీలు తదితరులు కూడా ఈ సమావేశంలో మాట్లాడారు. వారి వారి ఉద్దేశాలను కూడా తెలియజేశారు. విస్తృత స్థాయి సమావేశంలో ఎవరు కూడా పార్టీకి పార్టీలో పనిచేసే కార్యకర్తలందరూ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఒక గౌరవం దక్కుతుందనే చెప్తున్నారు.